పాఠశాలలో ఘర్షణ పడుతున్న విద్యార్థుల్ని మందలించిన ఉపాధ్యాయుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపింది. తరగతి గదిలో అల్లరి చేస్తున్న తొమ్మిదవ తరగతి విద్యార్థులపై ఉపాధ్యాయుడు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఎదురు తిరిగిన విద్యార్థులు ఆయనపై దాడి చేశారనే ఆరోపణ కలకలం రేపాయి. ఈ ఘటన తరగతి గదిలో కుప్పకూలిన ఉపాధ్యాయుడు ఆ తర్వాత ప్రాణాలు కోల్పోయాడు. విద్యార్థుల దాడిలోనే చనిపోయారని మృతుడి భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎజాజ్ అహ్మద్ కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఉర్దూ హై స్కూల్లో సైన్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అహ్మద్ వయసు నలభై రెండు సంవత్సరాలు. బుధవారం పాఠశాలలో అహ్మద్ పాఠం చెబుతున్న సమయంలో పక్కనున్న తొమ్మిదో తరగతి గదిలో విద్యార్థులు అల్లరి చేస్తూ ఉండడంతో అక్కడికి వెళ్ళారు. క్లాస్ రూమ్లో కొందరు విద్యార్థులు ఘర్షణ పడుతున్నట్లు గుర్తించి వారిని గట్టిగా మందలించారు అహ్మద్. ఈ క్రమంలో విద్యార్థులకు ఉపాధ్యాయుడికి మధ్య వాగ్వాదం జరిగినట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. విద్యార్థులపై ఉపాధ్యాయుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న క్రమంలో మిగిలిన ఉపాధ్యాయులు సర్ది చెప్పి స్టాఫ్ రూమ్కు తీసుకొని వచ్చారు. అక్కడ అలసటగా ఉందని చెప్పడంతో సహచరులు ట్యాబ్లెట్లు కూడా ఇచ్చారు. కాసేపటికే కుప్పకూలిపోవడంతో వెంటనే సహచర ఉపాధ్యాయులు రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉపాధ్యాయుడు అహ్మద్ ఆసుపత్రికి వెళ్ళేసరికి ప్రాణాలు కోల్పోయారని ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. రాయచోటి బాలికల పాఠశాల ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న మృతుడి భార్యకు సమాచారం ఇచ్చిన తర్వాత మృతదేహాన్ని ఇంటికి తరలించారు. గుండెపోటుతో చనిపోయినట్లు తొలుత సమాచారం ఇచ్చారు. ఆ తరువాత తరగతి గదిలో జరిగిన పరిణామాలు తెలియడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. విద్యార్థులు దాడి చేయడంతోనే అహ్మద్ ప్రాణాలు కోల్పోయారని బాధితురాలు వాపోయారు. గొడవ పడుతున్న విద్యార్థులను మందలించినందుకు విద్యార్థులు దాడి చేశారని ఆరోపించారు. ఉపాధ్యాయులు మాత్రం విద్యార్థులు ఎదురు తిరగడంతో ఉపాధ్యాయుడు బీపీ పెరిగినట్టు ఉపాధ్యాయులు చెబుతున్నారు. తన భర్తకు ఎలాంటి అనారోగ్యం లేదని, ప్రతిరోజు పాఠశాలకు వెళ్తారని, వ్యక్తిగత విభేదాలతో సహచరులు విద్యార్థులతో దాడి చేయించారని మృతుడి భార్య రహీమూన్ ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగానే తరగతి గదిలో జరిగిన ఘర్షణ వల్ల ఉపాధ్యాయుడికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి మీరు అనుకుంటున్నారా, లేదా మరి ఏమైనా కారణాలు ఉన్నాయా? మీరు మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.